పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ఫిఫ్టీ ఫిఫ్టీ ఇట్లా మేము భాగస్వాములు అవ్వుకుంటూ పోవడం జరుగుతూ ఉంది. మాకు ఇంత ఘనమైన మద్దతు తెలిపినందుకు మీకు అందరికీ మరి ఒకసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ నీళ్ల కోసం ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కలలో కూడా అనుకోలే. తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు తలాపునా పారుతుంది గోదావరి, మాచేను మాచలక ఎడారని పాటలు పాడుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నేతృత్వంలో నీళ్ల కోసం మొట్టమొదటి ఒక గొప్ప ప్రణాళికతోని మిషన్ కాకతీయ నుంచి మొదలుకొంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వరకు ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి గొప్ప ప్రణాళికతోని ముందుకు పోయినటువంటి నేపథ్యంలో ప్రతి ఎకరానికి నీళ్ళు అందినాయి, ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అందినాయి. పదేళ్ల కాలంలో ఏ కష్టం లేకుండా నీళ్ల కోసం గతంలో బిందెలతోని బందులు ఉండేటువంటి పరిస్థితులు ఉండేటి. కానీ ఇలా బిందెల పోరాటాలు, బిందెల ప్రదర్శనలు బంద్ అయిపోయినాయి ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో. కానీ పదిహేను నెలలుగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇలా గోదావరి గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో నిండు కుండలాగా మూడు వందల అరవై ఐదు రోజులు సముద్రాన్ని తలపించేటువంటి విధంగా ఉండే. మేము అక్కడ ఎమ్మెల్యేగా అయిన తర్వాత జల జాతరలను ఘనంగా నిర్వహించినాం, పడవల పోటీలను నిర్వహించినాం, మత్స్యకారులు అనేక మంది జీవితాలు బాగుపడ్డాయి, దానే జీవనోపాధిగా బతికింది. ఇక పదిహేను నెలలుగా గోదావరి ఎండిపోయింది. ఈ ఎండిపోవడానికి గల కారణాలు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ అనాలోచితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి పరిపాలన, కుట్రపూరితమైనటువంటి ఆలోచన. కేసీఆర్ గారి మీద అక్కస్తోని కేసీఆర్ గారికి కాళేశ్వరం ప్రాజెక్టుతో వచ్చినటువంటి గొప్ప పేరును ఎన్నికల సమయంలో మరిచిపోయేటువంటి విధంగా ప్రజలను తప్పుదోవ పట్టించి కాళేశ్వరం కూలిపోయిందని ఒక అబద్ధం ఆడారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ అబద్ధాన్ని నిజం చేయడం కోసం వంద అబద్ధాలు ఆడి పదిహేను నెలలుగా ఆ యొక్క ప్రాజెక్టులో ఎత్తిపోతలను ఇప్పటి వరకు ప్రారంభం చేయడం లేదు. ఏమైనా అంటే ఏదో రిపేర్ అంటారు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ యొక్క ప్రాజెక్టు సేఫ్గానే ఉన్నది కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పేసి అసెంబ్లీ వేదికనే ప్రకటించినారు. మరి సేఫ్గా ఉన్నటువంటి ప్రాజెక్టులో ఎత్తిపోతలు ఎందుకు చేయడం లేదు? అక్కడ ఒక పిల్లర్ ఏదో చిన్న ప్రాబ్లం అయింది అన్నారు. ప్రాణహితాలో ఉన్నటువంటి నీళ్ళన్నింటినీ కూడా ఎత్తిపోసి అన్నారం సుందిల్ల, అక్కడి నుండి ఎల్లంపల్లికి, అక్కడి నుండి మిడ్ మానేర్కు, అక్కడి నుండి అన్నపూర్ణ సాగర్కి, అక్కడి నుండి రంగనాయక సాగర్కి, అక్కడి నుండి మల్లన్న సాగర్కి, అక్కడి నుండి కొండపోచమ్మ సాగర్కి, అక్కడి నుండి మల్లమ్మ సాగర్కి, ఇట్లా నీళ్ళను అన్నింటినీ కూడా ఒడిసి పట్టి సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఎత్తిపోసినటువంటి ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి ఆ విధంగా గొప్ప ఆలోచనతో ముందుకు పోతే పదిహేను నెలలుగా ఇలా ఎండబెట్టి ఆ యొక్క లిఫ్ట్ను రిపేర్ చేయడానికన్నా మరి ఏమైనా ప్రాబ్లం వస్తే, పోల్ ప్రాబ్లం వస్తే రిపేర్ అన్నది చేయాలి, అది కూడా చేయరు. మరి నీళ్లు కూడా ఎత్తిపోయారు. మరి ఇంత అధ్వానంగా ఉన్నది మా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మా నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఇలా ప్రతి ఒక్కరూ గుండెలలో బాధ పెట్టుకొని మనసు నిండా ఆవేదన పెట్టుకొని బతుకుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఇలా ఈ యొక్క ప్రభుత్వానికి కనువిప్పు కావాలని, ఈ ప్రభుత్వం ఆలోచనలో మార్పు రావాలని డిమాండ్ చేస్తూ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎత్తిపోతలను వెంటనే ప్రారంభం చేయాలి, ఎండిపోయినటువంటి గోదావరిని మళ్ళీ నిండుకుండలా చేయాలని డిమాండ్ చేస్తూ మేము ఎండిపోయినటువంటి గోదావరి నుండి ఇక్కడ కొండపోచమ్మ సాగర్ వరకు మహాపాదయాత్ర పేరిట ఇవాళ మేము కాలి నడకన నడుస్తున్నటువంటి క్రమంలో మీ శనిగరంలో ఏ విధంగా అయితే మన పెద్దలందరూ కూడా వచ్చినారో మొదటి నుండి అక్కడ అన్ని నియోజకవర్గాల నుంచి వెళ్ళి అక్కడ మేము వస్తుంటే రోడ్డు మీదకి వచ్చి తండోపతండాలుగా మీరు చేసేటువంటి కార్యక్రమం మా ఊళ్ళో కూడా ఇలా నీళ్లు లేవు, మీ నియోజకవర్గంలో పది రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తున్నారు, రేపు మా పరిస్థితి కూడా అదే విధంగా అయ్యేటట్టున్నది. చివరి ఆయకట్టు వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో పంటలు పండించుకున్నాం. ఇలా దుర్మార్గమైనటువంటి ఆలోచనతో నడుస్తున్నది. కేసీఆర్ గారికి చెప్పండి, తప్పకుండా మేము చేసినటువంటి తప్పు ఇలా శిక్ష అనుభవిస్తున్నాం. తప్పకుండా రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా ఏ సందర్భం వచ్చినా కేసీఆర్ గారిని గులాబీ జెండానే గెలిపించుకుంటాం, సార్తో చెప్పండి అని ఇలా ప్రజలందరూ కూడా చెప్పుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితిని చూస్తే నిజంగా మాకు ఎంత కాళ్ళు నొప్పులు వచ్చినా కూడా, ఎంత ఇబ్బంది అయినా మండు టెండలోనైనా నడుస్తుంటే మాకు అన్ని బాధలు పోయి మళ్ళీ ఆనాటి తెలంగాణ ఉద్యమ చైతన్యంలో ఏ విధంగా అయితే పనిచేసినవో ఆ విధంగా మేము ఇలా ఈ యొక్క పాదయాత్రలో నడుస్తూ ఉన్నాం. ఇక్కడ అనేక మంది ఉద్యమకారులు, అనేక మంది పెద్దలందరూ ఉన్నారు. ఇలా మళ్ళీ నీళ్ళ కోసం చేసేటువంటి ఈ యొక్క ఉద్యమంని అందరూ కూడా చేతపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క ప్రతినిధులను నిలదీయాల్సినటువంటి సందర్భం వచ్చింది. వీళ్ళు అతి తొందరలో ఈ యొక్క లిఫ్ట్లో ఈ యొక్క లిఫ్ట్ చేసి గోదావరిలో నిండుకుండలాగా చేయకపోతే మేమందరం కూడా అమర నిరాహార దీక్ష చేయడానికి కూడా ఒక సిద్ధమైపోయినామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.